చిన్నప్పుడు ఏంటంటే ఒక సైన్ వల్ల ఒక ఊరినే మార్చేయచ్చు, I can change future of many lives అని నమ్మి నేను కలెక్టర్ అవుదాము అని అనుకున్నాను. కానీ బీటెక్ చేస్తే ఈ జాబ్ వస్తుంది, డిగ్రీ చదివితే ఈ జాబ్ చేయాలి అనే గైడెన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ ఒక యాక్టర్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది మనకేం తెలియదు. సో సడన్లీ మూవీస్ నుంచి ఆపర్చునిటీస్ రాగానే obviously that's a surprise and shock also. ఎందుకంటే నువ్వు సోషల్ వర్క్ చేస్తుంటావు, నువ్వు యాక్టింగ్ చేస్తుంటావు, యాంకరింగ్ చేస్తుంటావు, ఇన్ని చేస్తే ఒకరు సక్సెస్ఫుల్ ఉండరు లైఫ్లో అని చెప్పి చాలామంది చెప్పేవాళ్ళు. సోషల్ వర్క్ ఇచ్చినంత సాటిస్ఫాక్షన్, దాని తర్వాత నాకు సెట్స్లో ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది. So that's where I found my ground in movies. ఎంతమందిని నేను ఇంపాక్ట్ చేస్తున్నా, ఎంత లార్జర్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని నేను ఇంపాక్ట్ చేస్తున్నా అనే దాని మీద నేను సక్సెస్ని చూస్తాను. Thank you. Namaste, this is Sonia Akula. I'm an actor, anchor, social worker and founder of an NGO, Action Aid for Societal Advancement. నేను ఒక చిన్న టౌన్లో పుట్టానండి, తెలంగాణలో. And I come from a middle class family and an orthodox family where my father is a farmer and అమ్మ వచ్చేసి స్మాల్ స్కేల్ బిజినెస్ నడిపించేది. అండ్ ఇద్దరు కూడా చాలా కష్టపడి చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎక్కువ ఏంటంటే మీరు బాగా చదువుకోవాలి, చదువుకొని ఒక 10 మందికి హెల్ప్ అయ్యే స్థాయిలో మీరు ఉండాలి అనేది ఎక్కువ విని పెరిగినాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చారిటీ అనేది నా ఫ్యామిలీ నుంచి ఎక్కువ వచ్చింది. చిన్నప్పటి నుంచి తాతయ్య స్టోరీస్ వినడము, ఊర్లో మా ఇంట్లో లైక్ ఒక 100 మెంబర్స్కి సరిపోయే ఫుడ్ ఉండేది, ఫుడ్ డొనేట్ చేసేది. అండ్ అమ్మ డాడీ ఎప్పుడు అందరికీ నీడ్ఫుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయడానికి రెడీగా ఉండడం, ఇవన్నీ చూసి దాని నుంచి చారిటీ అనేది వచ్చింది. So parents hard working and ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి రావడం వల్ల పేరెంట్స్ ఎప్పుడు కూడా ముగ్గురిని, నా ఇద్దరు అన్నయ్యని నన్ను బాగా చదివించారు. అండ్ ఒకడు ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చేద్దాము అన్న దాంతోనే పెంచారు. And I grew up to be an IAS officer, like with an ambition to become an IAS officer. కాకపోతే నేను చాలా క్యూరియస్ కిడ్ని ఉంటుండే. సోషల్ యాక్టివిటీస్ అని, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అని అన్నిట్లో అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఉండి always I used to be in the top 5 places without many efforts. కాకపోతే నా రెస్ట్రిక్షన్స్ నాకు ఉండేవి, ఎప్పుడు చదువే చదువు చదువు అని చెప్పేసి ఉండేది. But after my graduation, even like during my graduation, I always wanted to be financially independent from my graduation. అది నేను మా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉంటే ఏంటంటే మన డెసిషన్స్ మనము ఫ్రీగా డెసిషన్ మేకింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది అని అమ్మని చూసి నమ్మాను నేను. సో గ్రాడ్యుయేషన్ నుంచి కూడా పార్ట్ టైం జాబ్స్ చేస్తూ, ట్యూషన్స్ చెప్తూ అండ్ ఆర్ఫన్ హోమ్స్లో ట్యూషన్స్ చెప్తూ అలాగా నేను it used to be my hobby. So చిన్నప్పుడు ఏంటంటే ఒక సైన్ వల్ల ఒక ఊరినే మార్చేయచ్చు, I can change future of many lives అని నమ్మి నేను కలెక్టర్ అవుదాము అని అనుకున్నాను. కానీ నా గ్రాడ్యుయేషన్ టైంలో, నేను వర్క్ చేస్తున్న టైంలో, I understood with my experiences and meeting many officials and all, I understood that even that sign should cross many tables to get implemented, should pass on many years to get implemented అనేది అర్థమైంది. సో నేను అనుకున్నది సాధించాలి అంటే ఆ ఒక్క సైన్ అనేది ఇంపార్టెంట్ కాదు, there are many other ways to do అనేది నాకు అప్పుడు అర్థమైంది. So that's when I found an NGO and later I went into many things. నేను యాంకరింగ్ చేశాను, మోడరేటింగ్ చేశాను and I met many people as part of my part time jobs and all. That's when I came up, I mean, నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి, మూవీస్ నుంచి కూడా ఆపర్చునిటీస్ వచ్చాయి. సో సడన్లీ మూవీస్ నుంచి ఆపర్చునిటీస్ రాగానే obviously that's a surprise and shock also. ఎందుకంటే coming from an orthodox family, అసలు ఇదివరకంటే మనకి బీటెక్ చేస్తే ఈ జాబ్ వస్తుంది, డిగ్రీ చదివితే ఈ జాబ్ చేయాలి అనే గైడెన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ ఒక యాక్టర్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనేది మనకేం తెలియదు. అండ్ కాకపోతే చిన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్స్, హోర్డింగ్స్ అన్ని చూస్తున్నప్పుడు ఈ హోర్డింగ్లో నేను ఉంటే బాగుండేదేమో, ఈ అడ్వర్టైజ్మెంట్లో నేను ఉంటే బాగుండేదేమో అనే చిన్న విష్ మాత్రం ఎప్పుడు ఉండింది. మన గైడెన్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోవడం వల్ల అంత నాలెడ్జ్ కూడా లేదు. సో ఆపర్చునిటీస్ రాగానే I found out ways, I understood what it should be, ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అని మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటూ, మెల్లిమెల్లిగా అందరినీ కలుస్తూ, అర్థం చేసుకుంటూ, చూస్తూ, మూవీస్ చూస్తూ అండ్ అర్థం చేసుకుంటూ వచ్చాను. నేను ఏ పని చేసినా నేను ఒక 2 చెక్స్ డెఫినెట్లీ పెట్టుకుంటాను. First is what is that I'm learning personally, professionally. నేనేం నేర్చుకుంటున్నాను, నాకేం ఎక్స్పీరియన్సెస్ ఉంటున్నాయి అనేది నేను చెక్ చేసుకుంటాను. And second is through my work where I'm impacting, whom I'm impacting, in what way I'm impacting is the important thing I check. After social work ఇచ్చినంత సాటిస్ఫాక్షన్ దాని తర్వాత నాకు సెట్స్లో ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది. So that's where I found my ground in movies. So I'm continuing. కాకపోతే ఇది మన దగ్గర ఏంటంటే చాలా స్టీరియో టైపింగ్ ఉంటుంది. చాలా నాకు ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నాలెడ్జ్ లేకుండా రావడం వల్ల ఒక్కొక్కటి నేనే నేర్చుకొని మెల్లిగా అర్థం చేసుకొని ఎటువంటి రోల్స్ చేసుకుంటే మంచిది, ఎటువంటి రోల్స్ నాకు సూటబుల్ అండ్ నేను చేయగలుగుతాను. And acting, mean while acting నేర్చుకుంటూ different things in the acting field నేర్చుకుంటూ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈరోజు after doing many things, I mean even during my journey చాలామంది చెప్పేది, నువ్వు సోషల్ వర్క్ చేస్తుంటావు, నువ్వు యాక్టింగ్ చేస్తుంటావు, యాంకరింగ్ చేస్తుంటావు, ఇన్ని చేస్తే ఒకరు సక్సెస్ఫుల్ ఉండరు లైఫ్లో అని చెప్పి చాలామంది చెప్పేవాళ్ళు. But I never believed in that. I believed only in my skill and potential. So మన స్కిల్, మన పొటెన్షియల్ని ఎక్కడ యూటిలైజ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఎక్కడ you're enjoying your work is important. ఎక్కడ you're putting your full potential to use is important. So I should say I'm successful in my own way in whatever I did until now. ఎందుకంటే సక్సెస్ అనేది నేను ఒక డెసిగ్నేషన్లోనో లేకపోతే ఒక పొజిషన్లో నేను చూడను.
Success for me is like the way the section I'm impacting in my society is what I mean success. ఎందుకంటే గ్రాడ్యుయేషన్లో నేను ట్యూటర్గా చేసి ఆర్ఫన్ హోమ్స్కి స్నాక్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళతో టైం స్పెండ్ చేసి I impacted 10 students, probably 2 students out of that మేజర్గా. ఈరోజు ఏంటంటే ఈరోజు నేనున్న పొజిషన్లో I can educate like 10 children directly, 10 girl చిల్డ్రన్ని adopt చేసుకుని ఎడ్యుకేట్ చేసే పొజిషన్లో ఉన్నాను. సో ఎంతమందిని నేను ఇంపాక్ట్ చేస్తున్నా, ఎంత లార్జర్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని నేను ఇంపాక్ట్ చేస్తున్నా అనే దాని మీద నేను సక్సెస్ని చూస్తాను. And I never wanted to be recognized with my designation. So designation అనేది నా ఐడెంటిటీ అవ్వాల్సిన అవసరం నాకు లేదు అని అనిపించింది ఎప్పుడు కూడా. Because I mean నువ్వు ఒకటే ఫీల్డ్లో ఇన్ని ఇయర్స్ చేస్తే నువ్వు సక్సెస్ఫుల్ ఉంటావు, so you will be successful అనేది చాలామంది నాకు చెప్తూ వచ్చేవాళ్ళు. But I never gave in to that. So నా వర్క్ నా గురించి మాట్లాడాలి. Whatever I do, be it social work, be it acting, be it anchoring, wherever I'm there నా స్కిల్ మాట్లాడాలి, నా పొటెన్షియల్ మాట్లాడాలి. It's not that నా డెసిగ్నేషన్, ఈమె యాక్టర్ కాబట్టి ఇలాగా, ఈమె యాంకర్ కాబట్టి ఇలాగా, ఇలా మాట్లాడాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. సో నేను ఇక్కడ ఉండి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, everybody should have your own passion and you should follow your passion with a bit of social responsibility. So ఏది మనం చేసినా కొంచెం పర్పస్ఫుల్గా ఉండేలాగా చూసుకోవాలి అనేది నా జర్నీ నుంచి నేను చెప్పదలుచుకున్న విషయము. So that's where I believe have your own passion, follow your own rules. We as a humans, we are here to make this world better world to next generations, but not spoil whatever we have.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.